Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ Hyundai i ten అయితే తీసుకురావడం జరిగింది. ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. అలానే వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంక ఈ కారు యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ car Hyundai i ten friends. ఇదైతే మ్యాగ్నా వర్షన్ అనమాట, Hyundai i ten Magna. ఈ కారు యొక్క మోడల్ అయితే రెండు వేల తొమ్మిది రెండు వేల పదిలో అయితే ఈ కారు యొక్క రిజిస్ట్రేషన్ అయితే అయింది. మ్యానుఫ్యాక్చరింగ్ అయితే రెండు వేల తొమ్మిదిలో అనమాట. అంటే కార్ తయారైంది అయితే రెండు వేల తొమ్మిదిలో తయారైంది. కారు యొక్క రిజిస్ట్రేషన్ అయితే రెండు వేల పదిలో చేయించారు ఫ్రెండ్స్. ఇంక ఈ కారు యొక్క పేపర్స్ అయితే రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే పేపర్స్ వ్యాలిడిటీలో అయితే ఉన్నాయి. మీరు ఒకవేళ తీసుకున్న తర్వాత ఒక ఫైవ్ ఇయర్స్ చేయించుకోవచ్చు అన్న, రెన్యువల్ చేయించుకోవచ్చు. ఇంక ఈ కారు యొక్క ఫ్యూయల్ టైప్ అయితే పెట్రోల్. కారు యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్ ఫ్రెండ్స్. ఇంక ఈ కారుకి అయితే ఇంజన్ పరంగా ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇంక ఈ కారు యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ ఫ్రెండ్స్. ఇంక ఈ కారు యొక్క టైర్స్ అయితే ఎనభై శాతంగా టైర్స్ అయితే ఉన్నాయి. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు తొంభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యున్ రీడింగ్. ఇంక ఈ కారు యొక్క ఇంటీరియర్ చూసుకున్నట్లయితే ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉంటుంది, నాలుగు పవర్ విండోస్ అయితే ఉంటాయి, లెదర్ సీట్స్ ఉన్నాయి, ఆడియో సిస్టమ్, సెంట్రల్ లాకింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇంక ఈ కార్కి అయితే ఇంజన్ పరంగా కానీ బాడీ పరంగా సస్పెన్షన్ పరంగా ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇంక ఈ కారు యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఈస్ట్ గోదావరి డిస్టిక్ కాకినాడలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ కారు యొక్క ప్రైస్ అయితే ఒక లక్ష ఎనభై ఐదు వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఈ కారు యొక్క లొకేషన్ అయితే కాకినాడలో ఉందన్నమాట ఫ్రెండ్స్. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా చూసి నచ్చితేనే పేమెంట్ చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ని మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా మీ వెహికల్స్ కూడా ఏమైనా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలానే వీడియోని ఒక లైక్ చేయడం మటుకైతే మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, అలానే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. Thanks for watching.